ప్రైవేటు రంగం విస్తరించింది. గత 10-15 సంవత్సరాలుగా విపరీతంగా విస్తరించింది. ప్రభుత్వ ఉద్యోగుల కన్నా రెట్టింపు, నాలుగింతలు ఐదింతలు ప్రైవేటు రంగంలోనే ఉద్యోగాలు ఉన్నాయి. ఇవి మనందరికీ తెలుసు. మరి ప్రైవేటు రంగంలో ఉద్యోగాలు చేస్తున్న వాళ్ళు సొంతంగా ఇల్లు కట్టుకోవాలని ఉంటుంది, ఒక వెహికల్ కొనాలని ఉంటుంది, పిల్లల్ని చదివించుకోవాలని ఉంటుంది. అలాంటప్పుడు బ్యాంకులు తప్ప వేరే మార్గం లేదు రుణాలకి. కానీ బ్యాంకులు మాత్రం ప్రభుత్వ ఉద్యోగం స్థిరమైందని, ప్రైవేటు ఉద్యోగం అస్థిరమైందని, ఏ ఉద్యోగం ఎప్పుడు పోతుందో తెలియదు గనక అలాంటి వాళ్ళకి ఏ కంపెనీ ఎప్పుడు మూసేస్తారో, ఏ కంపెనీలో ఉద్యోగులను ఎప్పుడు తగ్గిస్తారో తెలియని ఒకానొక పరిస్థితి ప్రపంచమంతా వ్యాపించి ఉంది. ఈ స్థితిలో ఒకవేళ ఆ ప్రైవేటు కంపెనీలో పనిచేసే సాఫ్ట్వేర్ ఉద్యోగి అయినా ఇంకే కంపెనీ ఉద్యోగి అయినా ఉద్యోగాన్ని కోల్పోతే, ఆ కంపెనీ మూతపడితే తీసుకున్న అప్పు ఎలా తీర్చుతాడు అనే సందేహంలో బ్యాంకులు పడ్డాయి. అందుకే ఒక ప్రభుత్వ ఉద్యోగి షూరిటీ ఇస్తే ఆ ప్రైవేటు ఉద్యోగి డబ్బులు కట్టకపోయినా షూరిటీ ఇచ్చిన ప్రభుత్వ ఉద్యోగి జేబులో నుంచి, జీతంలో నుంచి కట్ చేయొచ్చు. ఇది బ్యాంకుల పన్నాగం. ఇక్కడ ఒక విషయాన్ని ఆలోచించండి. భారతదేశంలో బ్యాంకుల నుంచి చాలామంది రుణాలు తీసుకున్నారు. వేల కోట్లు వేల కోట్లు రుణాలు తీసుకున్నారు. తీసుకున్న రుణాలని ఎగేసి ఎగబెట్టి విదేశాలకు పారిపోయారు. 10,000 కోట్లు, 20,000 కోట్లు. వాళ్ళందరూ ఇప్పుడు క్షేమంగా ఇంగ్లాండ్లో, అమెరికాలో, పెద్ద పెద్ద దేశాల్లో స్థావరం ఏర్పాటు చేసుకొని జీవిస్తూ ఉన్నారు. వాళ్ళకి ఏ షూరిటీ అయినా అడిగిందా ఈ బ్యాంకు? అడగలే. షూరిటీ లేకుండా రుణాలు ఇచ్చేశారు. కానీ నాలుగు జీతం డబ్బులు వస్తే తప్ప బతకలేని సామాన్యులు, మధ్యతరగతి ప్రజల మీద మాత్రం అనేక షరతులు పెట్టి, అనేక సంతకాలు పెట్టించుకొని రుణాలు ఇస్తూ ఉన్నారు. ఉద్యోగం పోతే వాళ్ళు ఇచ్చిన రుణానికి ఏ ఇల్లు నిర్మాణం చేసుకున్నారో ఇల్లు ఉంటుంది. ఇల్లునైతే మాయం చేయలేరు కదా, దాచిపెట్టలేరు కదా. వాళ్ళు ఇచ్చిన వెహికల్ ఉంటుంది, రుణం ద్వారా తెచ్చుకున్న వెహికల్ ఉంటుంది, వెహికల్ తీసుకోవచ్చు. కానీ ప్రైవేటు ఉద్యోగస్తులు ప్రభుత్వ ఉద్యోగస్తుల షూరిటీ కోసం పోతే అసలు ప్రభుత్వ ఉద్యోగస్తులు ఎంతమంది ఉన్నారు? మొత్తం తెలంగాణ రాష్ట్రంలో 4 లక్షలకు మించి ప్రభుత్వ ఉద్యోగులు లేరు. ప్రైవేటు ఉద్యోగులు ఎంతమంది ఉన్నారు? తక్కువలో తక్కువ ప్రైవేటు ఉద్యోగులు తెలంగాణ రాష్ట్రంలో 20 లక్షల మంది ఉంటారు. ఇంకా ఎక్కువనే ఉండొచ్చు, నిర్దిష్టమైన లెక్కలు నా దగ్గర లేవు, కానీ ఎక్కువనే ఉండొచ్చు. మరి అంతమందికి షూరిటీ ఎవరు ఇవ్వాలి? కనుక సామాన్యుడి మీద ఏ విధానమైనా, ప్రభుత్వ విధానమైనా ప్రైవేట్ విధానమైనా, ప్రభుత్వ బ్యాంక్ అయినా ప్రైవేటు బ్యాంక్ అయినా సామాన్యుడి మీద భారం పడే విధంగా, సామాన్యుడికి వెసులుబాటు లేకుండా చేయటం అనేది ఇలాంటి నిర్ణయాలు జరుగుతూ ఉంటాయి.